దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేయుచు ఉన్నాను. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్ నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ రెండు వచనాలలో రాయబడిన మాట, మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకునుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు. ఈ మాట మీద మనము ఇప్పటికే దాదాపుగా ఒక రెండు సంగతులు ఆలోచన చేసినాం. ఐక్యము దేవునితో, క్రీస్తుతో కలిగి ఉన్న ఐక్యం, క్రీస్తుతో కలిగి ఉన్న ఐక్యం. ఇందులో మనము ఆరు విషయాలు మనం చెప్పుకున్నాం. అందులో నుండి ఒకటి, ఆత్మీయ కూడికలలో కనిపిస్తూ ఉంది అని చెప్పుకున్నాం. ఆత్మీయ కూడికలలో కనిపిస్తూ ఉంది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందురో అక్కడ నేనుందునని ప్రభు అయిన యేసుక్రీస్తు పలికాడు. రెండవదిగా, పరిశుద్ధుల సంభాషణలో హృదయము మండుచుండుట. ఎమ్మాయి అనే గ్రామానికి యెరూషలేము నుంచి దేవుని ప్రభు అయిన యేసుక్రీస్తు శిష్యులు వెళ్తుండగా వారితో పాటు ప్రభు గుడుక నడిచాడు. వారిని అడిగాడు, వారు చెప్పారు. అప్పుడు వారి హృదయాల్లో మండుచుండెను అనే మాట మనకు ముప్పై ఒకటో వచనం మనకు కనిపిస్తుంది. లూకా సువార్త ఇరవై నాలుగు ముప్పై ఒకటో మనం చూస్తాం. మండుచుండుట, హృదయంలో మంట, దేవుని గురించినటువంటి సంభాషణ, దేవుని గురించి మాట్లాడుట అనే ఈ మాట కూడా మనము ధ్యానం చేస్తూ వచ్చాం. ఈ దినమందు మూడవదిగా బ్రతుకులో దేవుని పాలన తెలియజేయబడుచు ఉంది. బ్రతుకులో దేవుని పాలన తెలియజేయబడుతుంది అంటే మనము జీవించేటువంటి జీవితమే ఒక సాక్షిగా ఉండాలి అన్నది మనము బైబిల్లో చూడగలుగుతాం. ఆ మాటలు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యం నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చూడండి. అపోస్తుల కార్యము నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు నేను మీకోసమై చదువుచూ ఉన్నాను. వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. స్వస్థత పొందిన ఆ మనుషుడు వారితో కూడా నిలిచి ఉండుట చూచి ఏమీ ఎదురు చెప్పలేకపోయిరి. చదవబడినటువంటి ఈ లేఖన భాగం నిమిత్తమై ప్రభు సహాయాన్ని కోరుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. కృపాసత్య సంపూర్ణుడా, దయగలిగిన దేవ, నీకు స్తోత్రం. ఈ దినమందు కూడా నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై వందనాలు. కూడి వచ్చిన వారిని దీవించండి. పాటల్లో తోడే ఉండి కాపాడినందుకై స్తోత్రం, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. చదువుకున్న ఈ లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడండి. చదవబోయేటువంటి వాక్యాలు కూడా దీవించి ఆశీర్వదించండి. వినేవారికి మేలు క్షేమం దయచేయండి. దిద్దుబాటు ఆదరణ దయచేయండి. దీనదాసుని కూడా మీరు మరుగుపరిచి మీరే మాట్లాడమని మాటలాడనయ్యున్న యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ నాలుగవ అధ్యాయములో పేతురు యోహానులు మనకు కనిపిస్తూ ఉన్నారు. పేతురు యోహానులు మనకు కనిపిస్తూ ఉన్నారు. వారు ధైర్యవంతులు, వారు విద్యలేని పామరులు. వారి చేత దేవుడు ఆశ్చర్యకార్యాన్ని జరిగించినాడు. వారి చేత దేవుడు ఆశ్చర్యకార్యం జరిగించినాడు. ఏమిటి ఆశ్చర్యకార్యం అంటే, స్వస్థత నొందిన ఆ మనుషుడు వారితో కూడా నిలిచి ఉండుట చూచి అన్న మాట ఉంది. కాబట్టి ఒక వ్యక్తి వీరి వలన బాగుపడ్డాడు. అది మనకు మూడవ అధ్యాయంలో కనిపిస్తూ ఉంది. ఈ మూడవ అధ్యాయంలో మనము చూచినప్పుడు ఇక్కడ సొలొమోను మంటపము కనిపిస్తుంది, లేదా శృంగారమను దేవాలయము కనిపిస్తుంది. ఈ శృంగారమను దేవాలయం యొక్క ఆలయంలో ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా ప్రార్థనకు వస్తూ ఉన్నారు. యూదులేమి, క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా ప్రార్థనకు వస్తూ ఉన్నారు. వారితో పాటు పేతురు, యోహాను కూడా ప్రార్థనకు వచ్చారు. అది పగలు ఇంచుమించు మూడు గంటల వేళ అనే మాట కనిపిస్తుంది. మూడు గంటల వేళ వాళ్ళు ప్రార్థనకు వెళ్ళారు. అదే సమయానికి శృంగారమను దేవాలయం యొక్క మెట్ల మీద ఒక కుంటివాడు కూర్చున్నట్టుగా మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అది కూడా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఈ వ్యక్తి దేవాలయంలోకి వెళ్ళే వారిని భిక్షమడుక్కుంటూ ఉన్నాడు. వెళ్తున్నవారు, తిరిగొచ్చేవారు అతనికి భిక్షమేస్తున్నట్టుగా, అతడు భిక్షాటన చేస్తున్నట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అలాగా పేతురు, యోహాను కూడా వాళ్ళు ఎక్కి వెళ్తుంటే భిక్షం అడిగినాడు. భిక్షం అడిగినాడు. అడిగినప్పుడు పేతురు, యోహానులు వారిని తేరి చూచి మా తట్టు చూడు అని అన్నారనమాట. మా తట్టు చూడు అన్నారు. వారి యందు ఏమైనా దొరుకుతుందేమో అని వాడు వారి తట్టు చూచినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. అవునా? వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. లక్ష్యముంచెను. ఎందుకు లక్ష్యముంచాడు అంటే వారన్నారు, మా తట్టు చూడు అన్నారు. ఇదిగో మా తట్టు చూడు, మా వైపు చూడు అని అన్నప్పుడు వాడు వారి యందు ఏమైనా దొరుకుతుందేమో, వెండి బంగారాలు, దొరుకుతాయేమో అన్నట్టుగా వాడు లక్ష్యం ఉంచాడు. అదే పేతురు ప్రస్తావించాడు అక్కడ, వెండి బంగారములు నా యొద్ద లేవు కానీ నాకు కలిగిందే నీకిచ్చుచున్నాను అన్నాడు. వాని ఆశ ఏమిటి, వాని కోరిక ఏమిటంటే వెండి బంగారాలు వీరి కాడ ఉంటాయేమో అని ఆశపడ్డాడు. అతని యొక్క ఆలోచన ఎరిగిన వాడు పేతురు కాబట్టి ఆ మాట చెప్పాడు. వెండి బంగారాలు మా యొద్ద లేవు, మాకు కలిగిందే నీకు ఇచ్చుచున్నాము, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. లేవనెత్తెను. వారు కలిగి ఉన్నటువంటి ధనం ఏమిటంటే నజరేయుడైన యేసును వాళ్ళు కలిగి ఉన్నారు. పేతురు యోహానులు యేసుక్రీస్తును కలిగిన వాళ్ళు, యేసుక్రీస్తును వెంబడించిన వాళ్ళు, యేసుక్రీస్తునకు ప్రార్థించే వాళ్ళు, యేసుక్రీస్తు గురించి ప్రకటించేటువంటి వాళ్ళు, ఆయనను కలిగి ఉన్నవారు. కాబట్టి మా తట్టు చూడు, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున లేచి నడుము అని వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తారంట. లేవనెత్తి, అవునా, వెంటనే వాని పాదములు శీలమండలమును బలం పొందాను. వాడు దిగ్గును లేచాడు, నిలిచాడు, నడిచాడు. వాడు దిగ్గును లేచాడు, నిలిచాడు, నడిచినాడు. నడుచుచు గంతులు వేయుచు దేవుణ్ణి స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను. నడుస్తూ గంతులు వేస్తూ దేవుణ్ణి స్తుతించుచు, అది దేవుణ్ణి స్తుతించుచు. బాగుపడిన ప్రతి వాడు కూడా దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి స్తుతించాలి. దేవుడు వాణ్ణి బాగు చేశాడు, దేవుడు వాని స్వస్థపరిచినాడు. కాబట్టి బాగుపడినవాడు, స్వస్థత నొందినవాడు, స్వస్థత నొందిన ఇచ్చిన వాణ్ణి స్తుతించేవాడుగా, ఘనపరిచేవాడుగా, మహిమపరిచేవాడుగా, ఆరాధికునిగా ఉండాలి అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఏనాడే కానీ మందిరములోనికి వెళ్ళినవాడు కాదు. అతని స్థలం ఎక్కడంటే మెట్ల మీదనే.
అక్కడి నుంచి ఇంటికి వెళ్తాడు, అక్కడికి వచ్చి మళ్ళా కూర్చుంటాడు. ఎన్నడే కానీ మెట్లెక్కిన వాడు కాదు, లోపలికి వెళ్ళినవాడు కాదు, అనగా మందిరంలోనికి వెళ్ళినవాడు కాదు, మందిరం ఎలాగుందో చూసినవాడు కాదు, మందిరంలో ఎంతమంది పడతారో తెలియదు. అయితే దేవుడు వాడిని బాగు చేసిన తర్వాత వాడు గంతులు వేయచ్చు, దేవుణ్ణి స్తుతించచ్చు, వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను. వాడు నడుచుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచినారు. మొదటిగా వాడు అడుక్కునే చూసినారు కదా, కొన్ని ఏళ్ళ నుంచి కొన్ని ఏళ్ళ నుంచి వాడిని అందరు చూసింటారు, వాడు కూడా అందరు చూసింటాడు. ఎవరు భిక్షమేస్తారో తెలుసు వానికి బాగా, అవునా? ఎవరెంత వేస్తారో అది కూడా తెలిసి ఉండింటది. ఎంతమంది వస్తారో దేవుని ఆలయానికి అది తెలిసి ఉంటుంది. ఏదేమైనా వాడు బాగుపడిన తర్వాత వాడు దేవుని స్తుతిస్తూ ఉంటే ప్రజలందరూ విస్మయమందిరి. అవునా? ప్రజలందరూ చూచిరి అన్నమాట. ప్రజలందరూ చూశారు. వాడు స్తుతించుట ప్రజలందరూ చూశారు. వాడు దేవుని ఘనపరచుట ప్రజలందరూ చూసినారు. ప్రజలందరూ చూశారు. అడుక్కోవడమే కాదు, స్తుతించుట కూడా మనకి తెలుసు అనే సంగతి. అవునా? దేవుణ్ణి స్తుతించుట మంచిది. దేవుడు చేసిన మేలకు, ఆయన చేసిన ఉపకారములకు స్తుతి చెల్లించుట మంచిది. అవునా? బాగుపడిన ప్రతి వ్యక్తి కూడా దేవుణ్ణి స్తుతించాలా అన్నది మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. వాడు దేవుని స్తుతించాడు. శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద భిక్షము కొరకు కూర్చుండిన వాడు వీడే అని గుర్తెరిగినారు. వీడే భిక్షం అడుక్కునేవాడు. ఎలాగ నడుస్తున్నాడు, ఎలాగ దేవుని స్తుతిస్తున్నాడు? ప్రజలందరిలో విస్మయం, ప్రజలందరిలో ఆశ్చర్యం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. వీడే అని గుర్తుపట్టారు. వానికి జరిగిన దానిని చూచి విస్మయముతో నిండి పరవశులైరి. విస్మయముతో నిండి పరవశులైనారంట. ఎలా సాధ్యమైంది? ఎవరు బాగు చేశారు? ఇంతవరకే మనం చూసినాం అక్కడ. ఆలోపుగా ఎవడు బాగు చేసే విన్ని? విస్మయం, పరవశులైపోతున్నారు.
ఎలా బాగు చేశాడు చూడండి. వారు పేతురును యోహానును పట్టుకొని ఉండగా ప్రజలందరూ విస్మయముంది సొలొమోను దను మంటపములో ఉన్న వారి యొద్దకు గుంపులుగా పరిగెత్తి వచ్చిరి. ఈ కుంటివాడు, ఈ బాగైన వ్యక్తి పేతురు యోహానును పట్టుకున్నాడట. వాడు పట్టేసినాడు. నాకు ఈ స్థితి ఇచ్చింది వీళ్ళే అన్నట్టుగా, నన్ను యేసుక్రీస్తు నామమున బాగు చేసింది వీళ్ళే అన్నట్టుగా మనం గుర్తుంచుకుందాం. వచనం పన్నెండులో పేతురు దీనిని చూచి ప్రజలతో ఇట్లనెను, ఇశ్రాయేలులారా, మీరు వీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు? ఇశ్రాయేలులారా, మీరు వీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు? మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడువను వీనికి బలమిచ్చినట్లుగా మీరెందుకు మా తట్టు తేరి చూస్తూ ఉన్నారు? మా సొంత శక్తి కాదు, మా సొంత బలము చేత కాదు, అవునా? భక్తి చేత కాదు, బలము చేత కాదు, ఎందుకు మా తట్టు మీరు తేరి చూస్తున్నారు అంటూ వాళ్ళు ఒక మాట అన్నారు ఇక్కడ. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అను వారి దేవుడు, అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నాడు. అది మన పితరుల దేవుడు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబు అను వారి దేవుడు మన పితరుల దేవుడు కదా అని ఉంది. అయితే తన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నాడు. తన సేవకుడైన యేసును మహిమపరిచినాడు. మీరు ఆయనను అప్పగించి, అవునా? మీరు ఆయనను అప్పగించిరి. పిలాతు ఆయనను విడుదల చేయుట నిశ్చయించినప్పుడు మీరు అతని ఎదుట ఆయన నిరాకరించితిరి. మీరు ఆయన నిరాకరించితిరి. పిలాతు ఏమో విడుదల చేయాలనుకుంటే మీరు నిరాకరించారు యేసుక్రీస్తు. మీరు పరిశుద్ధుడును నీతిమంతుడునైనా వారిని నిరాకరించి నరహంతకుడైన మనస్సుని మీకు అనుగ్రహించుమని అడిగితే వీరిని బాగు చేసింది యేసుక్రీస్తు. మీరు జీవాధిపతిని చంపితిరి అన్నాడు పేతురు. మీరు జీవాధిపతిని చంపితిరి, దేవుడు ఆయనను మృతుల నుండి లేపినాడు. దానికి మేమందరం సాక్షులం, మేము సాక్షులం, దీనికి మేము సాక్షులం. అవునా? మేము సాక్షులం.
ఆయన నామందలి విశ్వాసం మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న వీనిని బలపరచెను. ఆ నామమే, యేసుక్రీస్తు నామమే వీణ్ణి బలపరచెను. ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి ఈ పూర్ణ స్వస్థత కలగజేశాను. పూర్ణ స్వస్థత కలగజేశాను. సహోదరులారా, మీరును మీ అధికారులను తెలియక చేసేదని నాకు తెలుసు. మీరు మీ అధికారులు తెలియక చేశారని నాకు తెలుసు. అయితే దేవుడు తన క్రీస్తు శ్రమపడునని సమస్త ప్రవక్తల నోట ముందుగా ప్రచురపరచిన విషయాలను ఇలాగు నెరవేర్చినాడు, ఇలాగు నెరవేర్చినాడు, ఇలాగు నెరవేర్చాడు. దేవుడు వాణ్ణి స్వస్థపరచుట అనేది మనకు దేవుని వాక్యం చెబుతుంది. ప్రియమైన సోదరి సోదరులారా, వారు పేతురు యోహాను ధైర్యమును చూచినప్పుడు వారు విద్యలేని పామరులను గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. యేసుతో కూడా ఉన్నవారిని గుర్తెరిగారు కాబట్టి యేసుతో ఉన్నవారు అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేశారు. అంత మాత్రమే కాదు, వీరు విద్యలేని పామరులు. పేతురు నీడబడితే చాలని చెప్పేసి రోడ్డు వెంట రోగంతో ఉన్నవారు, కుష్ఠరోగంతో ఉన్నవారు, పలు విధాల రోగాలతో ఉన్నవారిని పండబెట్టారంట మంచాల మీద. పేతురు నీడ పడగానే అందరూ స్వస్థత నొంది వెళ్ళిపోయారు. అంత శక్తిని దేవుడు వారికి అనుగ్రహించినాడు. దేవునితో పాటు ఉంటే, యేసుతో పాటు ఉంటే కనుక దేవుడు అట్టి కృప మనకందరికీ ఆయన సహాయం చేస్తాడు. వారు యేసుతో కూడా ఉన్నవారు అన్నమాట, వారు గుర్తెరిగి అన్నమాట వాక్యం చెబుతూ ఉంది. కాబట్టి స్వస్థత పొందిన ఆ మనుషుడు వారితో కూడా నిలిచి ఉంటా చూచి ఏమీ ఎదురు చెప్పలేకపోయిరి. ఏమీ ఎదురు చెప్పలేకపోయిరి. ఏం చెప్తారు? సజీవ సాక్షి అక్కనే ఉంటే, అవునా? సజీవ సాక్షి అక్కనే ఉంటే ఏం చెప్తారు వాళ్ళు? ఇంకా ఏమి ఎదురు చెప్తారు? కాబట్టి వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, బ్రతుకులో దేవుని పాలన తెలియజేయబడుతుందంటే మన బ్రతుకుల్లోనే దేవుని యొక్క శక్తి ఏమిటో, దేవుడు అంటే ఏమిటో తెలియబడాలి. అలా తెలియపరిచిన వాడే దేవుని సేవకుడు, దేవుని దాసుడు. బ్రతుకు బాగలేకపోయినా, అవునా, సాక్ష్యం బాగాలేకపోయినా బైబిల్ పట్టుకోవడం అంత మంచిదేమి కానే కాదు. బ్రతుకు బాగాలేకపోతే మానే, అంతే. నీ బ్రతుకులో క్రీస్తు కనిపించాలా, నీ జీవితంలో క్రీస్తు కనిపించాలా, అది మనము గుర్తుంచుకోవాలి. అందుని బట్టి సహోదరులుగా మనము ఐక్యము కలిగి జీవించేవారుగా ఉండాలి. అది కూడా క్రీస్తులో క్రీస్తులో కలిగినటువంటి ఐక్యం అనేది మనం గుర్తుంచుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుంచుకొని మనము మన హృదయాల్లో మన అరికాలము తల వరకు క్రీస్తు కనిపించాలా, క్రీస్తు సాక్షిగా జీవించాలా, క్రీస్తు సాక్షిగా మరణించాలా. అది ప్రభు చెప్పిన మాట. అందుని బట్టి అలా జీవించుటకు దేవుడు మనకందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు స్తోత్రం, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మీరు అందించిన ఈ మాటలు దీవించండి, ఆశీర్వదించండి. ఎంతమంది వినగలిగిరో వారి జీవితంలో కార్యము జరిగించి ప్రతిఫలం దయచేయమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.